Ritu elimination తర్వాత తనుజ అందరికన్నా ఎక్కువగా డిప్రెస్గా ఉంది డిమాండ్ తర్వాత. ఇక తనుజ అలా ఉండడంతో కళ్యాణ్ అయితే అంటాడు, పద కిచెన్లో వర్క్ స్టార్ట్ చేసుకుందాము అని. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇద్దరు ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. అంతలోనే డెమోన్ వస్తాడు. ఇక డెమోన్ అయితే రీతు కోసం అంటాడు, రీతు ఇప్పుడు ఉంటే నాకు మార్నింగ్ మార్నింగ్ అది కావాలి ఇది కావాలి అంటూ నన్ను ఏదో ఒకటి అంటూ ఉండేది. ఇప్పుడు తను లేకపోవడం వల్ల హౌస్ అంతా ఎందుకో చాలా బోరింగ్గా అనిపిస్తూ ఉంది. బిగ్ బాస్ ఏదైనా టాస్క్ పెట్టండి బిగ్ బాస్ అంటూ ఉంటాడు డెమోన్. ఇంకా అంతే, కళ్యాణ్ కూడా చాలా డిస్టర్బ్ అయిపోతాడు. ఇక తనుజకి అంటాడు, నీ వంట నువ్వు చేసుకో అయితే నేను ఇంక వేరే పనులు చేస్తూ ఉంటాను అంటాడు. ఏమైంది, ఇప్పటి వరకు వర్క్ చేస్తున్నావు కదా, సడన్గా ఏమైంది నీకు అంటూ ఉంటుంది తనుజ. అయితే కళ్యాణ్ ఇక్కడ చాలా డిస్టర్బ్ అయిపోతున్నాడని చెప్పాలి డెమోన్ని చూసాక. డెమోన్ని తనను తను ఊహించుకుంటూ ఉంటున్నాడు. ఇప్పుడు రీతు వెళ్ళిపోతేనే డెమోన్ పరిస్థితి ఇలా ఉంది అంటే తనుజ లేకపోతే నా పరిస్థితి ఏంటి బాబోయ్ అన్నట్లుగా అయితే భయపడుతూ ఉన్నాడు కళ్యాణ్. ఆ విషయం లైవ్ చూసే వాళ్ళు ఎవరికైనా అర్థమవుతూ ఉంటుంది. తనుజ కూడా కాస్త డిస్టర్బ్గా ఉన్నప్పటికీ కళ్యాణ్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు. ఇదే భయం కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా తనుజాని మరింత ఇగ్నోర్ చేసేస్తాడని చెప్పుకోవచ్చు కళ్యాణ్. అయితే తనుజ కళ్యాణ్ మధ్యన ఈ బాండింగ్ చాలా బాగుంటుంది చూడడానికి. బయటకు వెళ్ళి ఇలా ఉంటారా అనే విషయంపై అయితే కళ్యాణ్కి క్లారిటీ లేదు. అందుకే ఈ ఉన్న 2 వారాలైనా తనుజతో బాగా ఉందామని ఆలోచన కన్నా తనుజ వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎంత డిస్టర్బ్ అవుతానేమో అని భయమే ఎక్కువగా తనలో కనిపిస్తుంది. ఏది ఏమైనా విన్నర్ క్వాలిటీస్తో వీరిద్దరూ అయితే దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు ప్రస్తుతం.